షలోమ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఒకేలాంటి సమస్య పదే పదే మీ జీవితాల్లోకి వస్తూ ఉందా? నిన్న జయించిందే మరలా ఇంకొంచెం ఎక్కువ ఇంటెన్సిటీతో ఒక కొత్త రూపంలో మరలా మరలా వస్తూ ఉందా? అయితే ఇది మీకోసమే. మత్తయి సువార్త 15వ అధ్యాయము చివరిలో ఒక సందర్భం ఉంది. ఒక గొప్ప సమూహానికి ఆహారం పెట్టలేం అన్న భయంతో కూడిన మాటను పట్టుకొని శిష్యులు యేసయ్య దగ్గరికి వచ్చారు. కానీ వారు మర్చిపోయింది ఏంటి అంటే, ఆ ముందు అధ్యాయంలోనే 5 రొట్టెలు 2 చిన్న చేపలతో 5,000 మందికి ఆహారం పంచిపెట్టగలిగిన యేసు ఇక్కడున్నాడు అని చెప్పి. యేసయ్య ఒకే సమస్యను పదే పదే వారి జీవితాల్లో అనుమతించింది వాళ్ళు ఏదో నేర్చుకోవాలి అని. ఆ తర్వాత అధ్యాయంలో ప్రభు వాళ్ళకి ఒక ఆత్మీయ పాఠం నేర్పించాలి అని అనుకుంటున్నప్పుడు, హెచ్చరికతో కూడిన ఒక విధానాన్ని చెప్పాలి అనుకుంటున్నప్పుడు వీరి మనసు ఇంకా లోకపరంగానే ఆలోచిస్తూ ఉంది. రొట్టెలు లేవు అన్న విధానంలోనే ఉన్నారు. శారీరకంగా రొట్టెల గురించి ఆయన ఎప్పుడు భయపడడు అన్న విధానాన్ని మర్చిపోయారు. ఆయనలో ఉన్నప్పుడు శారీరకంగా ఉన్న లోటు అంత గొప్పదేం కాదు, అంత పెద్దదేం కాదు అన్నది వాళ్ళు నేర్చుకోలేకపోయారు. ప్రభు ఈరోజు నీకు నాకు ఒక విషయం చెప్పాలనుకుంటూ ఉన్నాడు. ఏదైనా ఒక సమస్య పదే పదే మన జీవితాల్లోకి వస్తూ ఉంది అంటే ఆ సమస్యను జయించడం ఒకటే కాదు, కానీ ఆ సమస్య నుంచి నీవు నేను ఏదో నేర్చుకోవాలని చెప్పి అనుమతిస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి ఏదైనా అలాంటి సమస్య మన జీవితంలో ఉంటే, ప్రభువా ఇది పెట్టినందుకు స్తోత్రములు, ఈ సమస్యలో నేనేం నేర్చుకోవాలని నువ్వు ఆశపడుతూ ఉన్నావో అది నాకు నేర్పించు అని ప్రార్థించడం అలవాటు చేసుకుందాం. ప్రతి సమస్యను బట్టి దేవునికి మరింత దగ్గర అవుదాం. ఒక కొత్త ఆత్మీయ పాఠాన్ని నేర్చుకుంటూ ఆయనలో ముందుకు సాగుదాం. దేవుని కృప మనెల్లరికూ తోడైయుండును గాక. ఆమేన్.